సూర్యాపేట జిల్లా కేంద్రంలో జూన్ రెండు మూడు తేదీలలో జరిగే ప్రగతిశీల మహిళా సంఘం పీఓడబ్ల్యూ రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులను విజయవంతం చేయాలని పీఓడబ్ల్యూ మాజీ రాష్ట్ర కార్యదర్శి చంద్ర అరుణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ శిరోమణి పిలుపునిచ్చారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ విక్రమ్ భవన్లో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ విక్రమ్ భవన్లో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీఓడబ్ల్యూ మాజీ ప్రధాన కార్యదర్శి చంద్ర అరుణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ శిరోమణి పాల్గొని మాట్లాడుతూ, ఈనాడు సమాజంలో మహిళలు అనేక రకాల వివక్షలకు గురవుతున్నారని, అణచివేత, దోపిడీలకు బలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బేటీ బచావో బేటీ పడావో అన్న ప్రధాని మణిపూర్లో మహిళలను నగ్నంగా ఊరేగిస్తే తుపాకీ మడమలతో గుద్దుతూ, బాయినట్లతో పొడుస్తూ చిత్రహింసలకు గురిచేసి చివరకు తూటాలతో కాల్చితే ఈనాటి వరకు మౌనం వీడని ప్రధాని మహిళల పక్షపాతి అని bjp బండి సంజయ్ లాంటి నాయకులు చెప్పడం అంటే మహిళలను అవమానించడమే అన్నారు. మను ధర్మశాస్త్రాన్ని నరనరాన జీర్ణించుకున్న మన పాలకులు మహిళలను అడుగడుగునా అవమానపరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి భారత ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్మును కూడా పార్లమెంట్ ప్రారంభోత్సవానికి పిలవకుండా అవమానించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ రాష్ట్ర కోశాధికారి ఝాన్సీ, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మారసాని చంద్రకళ, కొత్తపల్లి రేణుక, జిల్లా ఉపాధ్యక్షులు సూరం రేణుక, ఐతరాజు పద్మ తదితరులు పాల్గొన్నారు.